ములుగు జిల్లా తాడ్వాయి మండలం భూపతిపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో నిన్న కురిసిన అకాల వర్షానికి ఎదురుగాలులు తోడై ఇళ్లపై కప్పులు ఎగిరిపోయి రెండిళ్ల కుటుంబాలలో నిత్యావసర సరుకులు, ధాన్యం, పత్తి తడిసి నిర్- నిరాశ్రయులయ్యారు. ఇంతవరకు అధికారుల పర్యవేక్షణ లేదని, తాము మొత్తం కోల్పోయి వేదన పడ్డామని, అధికారులు పరిశీలించి సహాయం అందించాలి అని బాధిత కుటుంబాల వారు వేడుకుంటున్నారు.
నా పేరు పున్నం స్వరూప్ అండి. మాది సింగారం గ్రామ పంచాయతీ దామరబాయి. ఈ మొన్నటి ఈదురుగాలులకు మొత్తం లేచిపోయినాయి, రేకులన్నీ పోయినాయి. ఇంట్లో బియ్యం నానినాయి, పది క్వింటాల బియ్యం నానినాయి, వడ్లు నానినాయి, మిర్చి నానింది, పత్తి నానింది, అన్నీ పోయినాయి. ఇంట్లో సామాన్లు కూడా అన్నీ పగిలిపోయినాయి. బీరువా పగిలిపోయింది, అద్దం పగిలిపోయింది, అన్ని వస్తువులు అన్నీ పగిలిపోయినాయి. కొంచెం అయితే మా ఆయన మీద పడు, నా మీద పడు, ఆ బొద్దుల కంచెలు వచ్చి మీద పడిపోయినాయి. ఆ నైట్ వర్షానికి కూడా ఇద్దరం ఇంట్లోనే ఉన్నాం. ఐదురుగాళ్ళు అంటే కూడా ఇద్దరం నిల్చొనే ఉన్నాం. ఇట్లా ఇంతవరకు ఒకరు కూడా ఇట్లా రాలేదు, ఒక అధికారి కూడా రాలేదు, ఓదార్చలేదు, ఇట్లా వచ్చి చూసుకోలేదు. మాకు ఏదైనా సాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.